ఆ సీఎం అంటే కటింగ్ మాస్టరా? కటింగ్ మాస్టరా ఎవడన్నాడు? కేటీఆరా? పథకాల్లో లబ్ధిదారుల కోత పెట్టడమే లక్ష్యమా? సీఎం అనే పదానికి అదే సరికొచ్చ నిర్వచనం. మీ నాయన ఏముండే మరి? మీ నాయన ఏం మాస్టర్ ఉండే? రింగ్ మాస్టర్ ఉండేనా? రుణమాఫీకి కొర్రీలు పెడితే ఊరుకోబోం, ప్రచారంలో అందరికీ అన్ని అన్నారు, ఇప్పుడు కొందరికే కొన్ని అంటున్నారు. సో ట్విట్టర్ వేదికగా కేటీఆర్ ఫైర్ అంటూ అప్పుడేటో ప్రచారంలో revanth reddy పిసిసి అధ్యక్ష హోదాలు ఉన్నప్పుడు అందరికి అన్ని ఇస్తామని చెప్పి ఇవాళ కొందరికే కొన్ని ఇస్తామంటున్నాడని కేటీఆర్ అంటా ఉన్నాడు. సో మీరన్నీ చెప్పారు మరి గతంలో మీ ప్రభుత్వ హయాంలో కూడా అందరికి అన్ని అని చెప్పారు, కానీ అందరికి అన్ని రాలే, కొందరికి కొన్నే వచ్చినాయి. దళిత బంధు కొందరికి వచ్చింది, ఆ 3 ఎకరాల భూమి కొందరికి వచ్చింది, పోడు భూములకు పట్టాలు కొందరికి వచ్చినాయి, రిజర్వేషన్లు కొందరికే ఇచ్చిర్రు. ఇచ్చిర్రా? అందరికి ఇచ్చిర్రా? అయినాయా? మీతో అయిందా? ఏదైనా సాధ్యమైందా? చెప్పిన మాటలు ఒకటి, చేసిన ముచ్చట్లు ఒకటి. తీసుకపోయి లాస్ట్కి ఇవాళ మీరు కటింగ్ మాస్టర్ అని రేవంత్ రెడ్డిని అంటా ఉన్నాడు కేటీఆర్. మీ లెక్క దొంగలకు సద్దులు కట్టే బాపతులు కాదు కదా అందరూ, అందరూ అట్లా ఉండరు కదా. సో టీ న్యూస్ నమస్తే తెలంగాణకు లీగల్ నోటీసులు, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి సైతం ఫ్లై యాష్ ఆరోపణలపై మంత్రి పొన్నం సీరియస్ అంటూ ఇక టీ న్యూస్ నమస్తే తెలంగాణకు లీగల్ నోటీసులు వచ్చినాయట. అది ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి సైతం పంపించారట. హుజురాబాద్ కౌశిక్ రెడ్డి బాగా మాట్లాడుతున్నట్టు ఈ మధ్య ఎక్కువ కనిపిస్తా ఉన్నాడు. మరి కౌశిక్ రెడ్డిని బాగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తా ఉంది బీఆర్ఎస్ పార్టీ. అంతకుముందు ఇక కాంగ్రెస్లకి వచ్చాడు కదా, మరి ఈయన తమన బాగా మాట్లాడి మాట్లాడి అయితే కాంగ్రెస్లోకి పోతాడా? అట్లా మాట్లాడి మాట్లాడి పోయేటట్టున్నాడు అన్నకి. బీఆర్ఎస్ పార్లమెంటరీ డిప్యూటీ లీడర్ గా వద్దిరాజు, పార్టీ విప్ గా దామోదర్ రావు నియామకం అంటూ బీఆర్ఎస్ పార్లమెంటరీ డిప్యూటీ లీడర్ గా వద్దిరాజు రవిచంద్రన్ పెట్టుకున్నట. సో పార్టీ విప్ గా దామోదర్ రావు నియామకమైనట్టుగా ఇది. ఇక నిన్న మనం చూసిన వార్త ఇదే సేమ్. ఇతరులకు ట్రైన్ టికెట్స్ బుక్ చేస్తే జైలుకే, ఐఆర్సిటీసీలో వ్యక్తిగత ఐడితో జరిమానాతో పాటు తీవ్ర పరిణామాలు, రైల్వే మంత్రిత్వ శాఖ కీలక మార్పులంటూ. ఎందుకోసమో అది మరి అంటే వేరే వాళ్ళ పేరుతోని ఇప్పుడు వేరే వాళ్ళకి ఎందుకు చేయకూడదు అంటే ఏదైనా జనాలు ఆగమైపోతారు కదా. మళ్ళీ చాలా ముఖ్యమైన విషయం ఇది, ఎందుకు చేసుకోవద్దు అని.